హలో అండి, welcome back to my channel Sindhuraju one four three. అందరూ ఎలా ఉన్నారండి? ఇప్పుడైతే ఆషాఢ మాసం వచ్చేసింది కదా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు గోరింటాకు అయితే పెట్టుకుంటారు. ఈ గోరింటాకు ఎర్రగా పండాలనంటే ఇందులో ఏం వేసి నూరుకుంటే ఎర్రగా పండుతుందని వీడియో అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మేమైతే రెండు రబ్బలు తెంపుకు తెచ్చుకున్నాం అనమాట చెట్టు నుంచి. చూస్తున్నారు కదా, ఇలా రెండు రబ్బలు అయితే తెచ్చుకున్నాము. రెండు గోరింటాకులో రబ్బలేం లేకోకుండా చక్కగా ఆకు మాత్రమే తీసుకోవాలి. చూపిస్తున్న విధంగా అలా ఆకులైతే తెంపుకున్నాము.
అయినా చిన్న చిన్న కాడలుంటే తీసేసుకోవాలి, తీసుకుంటే సరిపోతుంది. గోరింటాకు ఆషాఢ మాసంలో పెట్టుకోవడం వల్ల చాలా సైంటిఫిక్గా కూడా చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్. గోరింటాకు ఈ ఆషాఢ మాసంలో పెట్టుకోవడం వల్ల ఈ ఆషాఢంలో మనకి సీజన్ మారుతుంది కదా. ఆషాఢం అని అంటే వర్షాకాలం అయితే మొదలవుతుంది. వర్షం ఎండలు కలిపి వస్తూ ఉంటాయి. దానివల్ల మనకి చాలామందికి జ్వరాలు, రొంపలు ఇవన్నీ వస్తాయి, దగ్గులు. మన చేతిలో అవి ఎలా మనకి సోకుతాయని అంటే బ్యాక్టీరియా వల్ల అనమాట. మన చేతులకు ఉన్న బ్యాక్టీరియా మనం హ్యాండ్ వాష్ చేసుకోకుండా ఫేస్ పైన పెట్టుకోవడం వల్ల ఇవన్నీ మనకు వస్తాయి. కానీ మనకు ఈ సమయంలో గోరింటాకు పెట్టుకుంటే బ్యాక్టీరియా మన లోపలికి మన చేతులకు అంటుకోకుండా చేస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ గోరింటాకు అయితే పెట్టుకోవాలి. బ్యాక్టీరియా మన బాడీలోనికి వెళ్ళకోకుండా అయితే ఈ గోరింటాకు రక్షిస్తుంది. గోరింటాకు ఎర్రగా పండాలంటే ముందుగా స్టవ్ పైన వాటర్ పెట్టుకుని దాంట్లో అయితే నేను త్రీ లిప్టన్స్ అయితే వేసాను. తర్వాత దాంట్లో అయితే మూడు లవంగ మొగ్గలు, కొంచెం చింతపండు అయితే వేసాను. మీ దగ్గర ఏ టీ పౌడర్ ఉన్నా యూస్ చేయొచ్చు, టీ పౌడరే కాదు కాఫీ పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే నేను వేసుకున్నాను. ఇలా వేసుకుంటే గోరింటాకు చాలా ఎర్రగా పండుతుందన్నమాట.
ఈ మరుగుతున్న మిశ్రమంలో రెండు బిర్యానీ ఆకులు అయితే వేసుకున్నాను. బిర్యానీ ఆకులు కూడా మన గోరింటాకు ఎర్రగా పండడానికైతే ఉపయోగపడతాయి. ఇలా నేను చూపిస్తున్న విధంగా మీరు ఒక లిక్విడ్ అయితే తయారు చేసుకోండి. ఇలా లిక్విడ్ తయారు చేసుకుని వేసుకుంటే మన గోరింటాకు చాలా ఎర్రగా పండుతుంది. ఇంకా చెప్పాను కదా, గోరింటాకు వేసుకోవడం వల్ల మన పురాణాల ప్రకారమే కాదు సైంటిఫిక్ కూడా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. వాటన్నిటినీ మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. గోరింటాకు అయితే నైట్ టైం పెట్టుకోవడానికి ప్రయత్నించండి. నైట్ టైం పెట్టుకోవడం వల్ల మంచిగా పండుతుందన్నమాట. నైట్ టైంలో
మనం ఏం పని చేయం కాబట్టి మంచిగా పండిపోయి ఉంటుంది మార్నింగ్ లేచేసరికి. మంది అయితే గోరింటాకు ఎక్కువసేపు ఉంచుకోవాలని అవాయిడ్ చేస్తూ ఉంటారు పెట్టుకోవడం. కానీ మనం పెట్టుకుని వన్ అవర్ తర్వాత తీసేసుకుని హ్యాండ్ వాష్ చేసుకోకుండా ఉంటే సరిపోతుంది. మార్నింగ్ మనం లేచేసరికి చక్కగా ఎర్రగా అయితే అయిపోతుంది అనమాట గోరింటాకు. ఇలా నేను చెప్పిన విధంగా మీరు గోరింటాకు కనుక కలుపుకుని పెట్టుకుంటే చాలా రెడ్గా పండుతుంది.
ఈ మరుగుతున్న దాంట్లో రెండు స్పూన్ల షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను ఈ వాటర్లో. ఎందుకనంటే మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు. షుగర్ వేసుకోవడం వల్ల రెడ్గా మారుతుంది. మీరు చాలాసార్లు గోరింటాకు పెట్టుకున్నప్పుడు, కోన్లు అవి పెట్టుకున్నప్పుడు షుగర్ వాటర్ కలిపి దానిపైన వేస్తారు. గమనించారో లేదో, మీరు ఎప్పుడైనా వేసుకున్నారో లేదో, నేనైతే చాలాసార్లు వేసుకున్నాను. షుగర్ అయితే గోరింటాకు చక్కగా కలర్ రావడానికి అయితే ఉపయోగపడుతుంది. షుగర్ లేకపోతే మీరు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా ఇదైతే చక్కగా చూడండి గుజ్జులా అయితే తయారైపోయింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
నేను తయారు చేసుకున్న మిశ్రమం చల్లారిన తర్వాత అయితే వడగట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదైతే చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత నేను ఒక చిక్కంలో వేసి వడగట్టేస్తున్నాను. ఇలా వడగట్టేసుకుని ఈ వచ్చిన వేస్ట్ని అయితే మీరు పక్కకు తీసేసుకోండి. చింతపండు గుజ్జు టీ పొడి కలిసి చూస్తున్నారు కదా, చక్కగా ఇలా ఒక మంచి లిక్విడ్ అయితే తయారైపోయింది. ఈ లిక్విడ్ని అయితే ఇప్పుడు మనం గోరింటాకు మిక్సీ పట్టుకున్నప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక జార్ తీసుకున్నాను. జార్ తీసుకుని గోరింటాకు అయితే మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. ఇలా మిక్సీ జార్లో గోరింటాకు వేసేసిన తర్వాత ఇంకా ఫైనలీ నేను ముందుగా తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని గోరింటాకులు అయితే వేసేసి మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. గోరింటాకు అయితే ఇలా చక్కగా మెత్తగా అయితే రుబ్బేసాను. మీరు కూడా ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోండి. మేమైతే చిన్నప్పుడు రుబ్బు రోల్లో కానీ సందికాయల్లో కానీ నూరుకునే వాళ్ళం. ఇప్పుడైతే అది నూరడానికి చాలా టైం పడుతుందని చెప్పి నేను మిక్సీ అయితే పట్టేశాను. ఇలా మిక్సీ పట్టిన దాంట్లో అయితే నేను రెండు చెక్కల నిమ్మరసం అయితే వేస్తున్నాను. నిమ్మరసం వేసుకోవడం వల్ల కూడా చక్కగా గోరింటాకు కలర్ అయితే వస్తుంది.
ఇలా రెండు చెక్కల నిమ్మరసం అయితే యాడ్ చేశాను గోరింటాకులో. చాలామందికి కాళ్ళ గోర్లు దిగిపోతూ ఉంటాయి. దిగిపోయి ఒక్కొక్క టైంలో అయితే చీము కూడా పడుతుంది. అలాంటి వాళ్ళు గోర్లకి ఈ గోరింటాకు పెట్టుకుంటే చాలా బాగుంటుంది, త్వరగా తగ్గిపోతాయి, అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాళ్ళు తప్పకుండా గోరింటాకు అయితే మీ కాళ్ళ గోర్లకు అప్లై చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిపేసుకుని వేరే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా వేరే బౌల్లోకి అయితే తీసేసాను గోరింటాకు మొత్తం. గోరింటాకుని మన చేతికి పెట్టుకోవడం వల్ల మన వంటిలో వేడినైతే హరిస్తుందంట, చాలా మంచిది. వంటిలో వేడున్న వాళ్ళకు కూడా చాలా రెడ్గా పండుతుందంట గోరింటాకు, పెద్దవాళ్ళు చెప్తారు. చాలామంది అంటూ ఉంటారు కదా, రెడ్గా పండితే మీ హస్బెండ్ చాలా మంచోడు అని. అలా ఏం కాదు, మన వంటిలో వేడిని బట్టి కూడా గోరింటాకు అయితే పండుతుంది. ఇంకా షుగర్ పేషెంట్లు, షుగర్ ఉన్న వాళ్ళు కూడా వేసుకుంటే గోరింటాకు చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళైతే అరికాళ్ళల్లో పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే అరికాళ్ళలో చాలా షుగర్ ఉన్న వాళ్ళకి అరికాళ్ళు ఎక్కువ నొప్పి పుడుతూ ఉంటాయంట, లాగుతూ ఉంటాయి, సురుకులు వస్తూ ఉంటాయి అంటారు. అందుకు షుగర్ పేషెంట్లు గోరింటాకును అరికాళ్ళలో పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల కాళ్ళ నొప్పులు అయితే తగ్గుతాయి. షుగర్ పేషెంట్లు ప్రతి ఒక్కరూ తప్పకుండా అయితే గోరింటాకును పెట్టుకోండి. ఇలా మెత్తగా రుబ్బుకుంటే ఏ డిజైన్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా చాలామంది చుక్కలు పెట్టుకుని అలా వేసుకుంటారు కదా, అలా కాకుండా డిజైన్స్ కూడా వేసుకోవచ్చు. ఇంకా చుక్కలు అనేవి ఎప్పుడు ఓల్డ్ కదా, ఓల్డ్ is gold అనుకోండి. కాకపోతే నేనైతే చిన్న డిజైన్ అయితే పెట్టుకుంటున్నాను. చాలామందికి చుక్కలు పెట్టుకోవడమే ఇష్టం. నేను కుడి చేతికైతే చుక్కలు పెట్టుకున్నాను, ఎడమ చేతికైతే ఇలా డిజైన్ అయితే పెట్టుకుంటున్నాను చిన్నగా నాకు వచ్చిన డిజైను. ఇలా రేఖల డిజైన్ అయితే వేసుకున్నాను. మీరు కూడా మీకు నచ్చిన డిజైన్ అయితే వేసుకోవచ్చు. గోరింటాకు మెత్తగా రుబ్బుకుంటే ఏ డిజైన్ అయినా పెట్టుకోవచ్చు. గోరింటాకు అయితే నైట్ టైంలో పెట్టుకున్నాను. వన్ అవర్ ఉంచుకుని అయితే తీసేసాను. చూస్తున్నారు కదా ఎంత రెడ్గా అయితే పండిందో, చాలా బాగా పండింది అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి, తప్పకుండా చాలా రెడ్గా అయితే పండుతుంది. ఇంకా గోరింటాకు పెట్టుకోవడం వల్ల షుగర్, బీపీ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. గోరింటాకు షుగర్, బీపీ ఉన్న వాళ్ళు తప్పకుండా అయితే పెట్టుకోండి. నేను చెప్పిన టిప్ పాటిస్తే గోరింటాకు అయితే ఇలా ఎర్రగా పండుతుంది. మార్నింగ్కి చూస్తున్నారు కదా ఎంత చక్కగా అయితే రెడ్డిష్గా అయితే వచ్చేసిందో. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఈ టిప్స్ అయితే ఫాలో అయ్యి మీ గోరింటాకుని మీ చేతికి ఎర్రగా అయితే పండేలా చేసుకోండి. That's all for the video guys. Please like, share and subscribe my channel.